మనం ఏదైతే పార్ట్ 1లో చూసామో పుచ్చకాయల సోమిరెడ్డి గారి ఫామ్ ఆయిల్, ఇది పార్ట్ 1లో మీకు కొంత చూపెట్టడం జరిగింది. అది సత్తుపల్లి మండలం నారాయణపురం విలేజ్, తర్వాత పుచ్చకాయల సోమిరెడ్డి గారి ఫామ్ ఆయిల్. అది మీకు ఒక పార్ట్ 1 అంటే అప్పుడు మొక్కలు వాళ్ళు తీసేసి కొత్త మొక్కలు వేసినవి మనకి చూపెట్టడం జరిగిందనమాట. ఎన్ని మొక్కలు తీశారనేది మీకు చూపెట్టడం జరిగింది. ఇప్పుడు మనం చూసే అన్ని ఆల్రెడీ మొక్కలు ఉన్నాయి. దాదాపు తీసిన మొక్కలు ఒక 100 110 మొక్కలు తీసి డబ్బులు వేసిన మొక్కలు ఉన్నాయి. ఇవేమో ఉన్నాయి మొక్కలు 100 మొక్కలు దాకా ఉన్నాయి. ఇవేమో గెలలు రాని మొక్కలు అనమాట. ఇవి కూడా చూసారు ఎంత చెట్టు ఎంత బాగా వచ్చిందో, కానీ గెలలు లేవు. ఇట్లా ఒక 100 మొక్కలు ఉన్నాయి అన్నమాట దీంట్లో. అంటే తీసేసిన మొక్కలు ఒక 100 ఉన్నాయి. ఇలా గెలలు రాని మొక్కలు ఇంకా తీయాల్సిన మొక్కలు కూడా ఒక 100 దాకా ఉన్నాయి. వాళ్ళు కొంత అబ్జర్వేషన్లో ఇలా రిబ్బన్లు కట్టేసి ఏమన్నా వస్తాయేమో చూద్దాం వెయిటింగ్ అనేది వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టడం జరిగిందనమాట. ఈ మూడు చెట్టు చూసారా వరుస అమ్మటి కూడా, ఇది చూసారా ఎంత హైట్ ఉందో, దాదాపు 7 ఫీట్ పైన పోయింది. కాకపోతే ఇంతవరకు దానికి గెలలేదు. చూసారా ఇది ఎంత బొత్త ఎంత బాగుంది, చెట్టు ఎంత బాగుందో, కానీ ఇంతవరకు దానికి గెల రాలేదట. ఇది కూడా చూసారా చెట్టు, ఇట్లా దాదాపు ఒక 100 మొక్కలు దీంట్లో గెలలు రాని మొక్కలు ఉన్నాయి, తీసేసిన మొక్కలు 100 ఉన్నాయి. ఇంకా ఎన్ని మొక్కలు, ఇంకా కొన్ని చిన్న మొక్కలు ఉన్నాయంట ఇవి కూడా. దాదాపు నాకు తెలిసి 200 220 మొక్కలు కనుక దీంట్లో మనకి అటు ఇటు కాని మొక్కలు ఉన్నాయన్నమాట దాంట్లో. అయితే కొన్ని మొక్కలు రీప్లేస్ చేశాడు, కొన్ని మొక్కలు ఆయన కూడా ఎందుకంటే డౌట్ వచ్చి ఉంచాడు. ఇదేమో కొమ్మలు ఎండిపోయినాయంట, అది కొమ్మలు తీసేసి అని చెప్పారు. కొమ్మలు కింద ఎండిపోయినాయి, పైన మాత్రం అది మళ్ళీ గ్రోతింగ్ వస్తానే ఉందంట. చూసారు కదా చెట్టు ఎలా ఉందో. ఎక్కడ కూడా మీకు చెట్టు బ్రహ్మాండంగా ఉన్నాయి చెట్లు కూడా. అంటే బాగా లేవు, నాసి రకంగా ఉన్నాయి, నిజంగా బొత్త రాలేదు అనేది లేదు. చూసారు ఇది అంత పెద్ద హైట్ వచ్చేసింది. ఆ బొత్త చూడు ఎంత హైట్ అంత లావు వచ్చిందో, అయినా కానీ దాంట్లో కూడా రాలేదు. చూసారా ఇది కూడా ఎంత బాగా వచ్చిందో చెట్టు, ఎంత బొత్త అంత లావు ఉంది. ఆ గెలలు కూడా రాలేక రాలేక వస్తూ ఉన్నాయి అనమాట. ఇవి చూసారుగా మీకు ఏ మొక్క చూడండి, అస్సలు మొక్క బొత్త రావటం కానీ చెట్టు కానీ ఎక్కడ మీకు తేడా కనిపించట్లే, కానీ గెలలు రావట్లేదు. అది ప్రాబ్లం ఇక్కడ. అక్కడ ఏం జరిగిందన్నది మరి ఇక్కడ తేల్చాల్సింది ఈ కంపెనీ ప్లస్ డిపార్ట్మెంట్, వీళ్ళు తేల్చాలి ఏం జరిగింది, ఈ మొక్కలు ఇలా కావటానికి కారణం ఏంటి అనేది వాళ్ళు చెప్పాలి, మనకి తెలియదు కదా. చూసారు అది బొత్త ఎంత పెద్దగా ఉందో, అది ఎక్కడన్నా గెల్ల ఆపడుతున్నాయి మీకు ఇంత పెద్ద బొత్తలలో? ఎక్కడ కూడా గెల వచ్చిన పాపాన పోలే, ఎక్కడ కూడా చూసారు, ఎక్కడ చూడండి అది చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు, ఎంత పెద్దగా ఉందో, ఎంత బాగా వచ్చిందో, కానీ గెలలు లేవు.
చూడండి ఎంత ఎక్కడైనా గెలలు కనపడుతున్నాయో. ఇది ఇంకా వాళ్ళు బుకాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాకపోతే రైతుకి ఖచ్చితంగా నష్టపరిహారం అయితే ఇవ్వాల్సిందే. ఎందుకంటే వీళ్ళు ఏదో బుకాయించి ఇవి వస్తాయి అవి వస్తాయి ఇవి వస్తాయని రోజులు గడపడం తప్ప ఇంకా అబ్జర్వేషన్ పెడతారంటే ఇంకా అబ్జర్వేషన్ ఇంకెన్నేళ్ళు, 5 ఏళ్ళు దాటిపోయింది, 6వ సంవత్సరం నడుస్తుంది. ఇంకా అబ్జర్వేషన్ పెడితే ఏమైనా కాసేయా? ఇంకొక 5-6 ఏళ్ళు పెట్టండి, అప్పుడు పెడితే కానీ ఉన్న రైతు ఆరిపోడు. చూసారా ఎక్కడన్నా గెలలు? ఎక్కడన్నా గెలలు వచ్చిన పాపాన పోయినాయా? ఈ గెలలు వచ్చినాయి చూసారా, అటు ఇటు కానీ గెలలు అవి మొత్తం ఇరకపోయినాయి. ఆ మట్టల్నే అన్నీ ఇరకపోయినాయి అనమాట. చూసారా ఎట్లా ఉన్నాయి గెలలు? వచ్చినాయి కూడా రాని రాకపోయినాయి, వచ్చినాయి ఈ విధంగా ఉన్నాయి. వచ్చినాయి కూడా అవి కరెక్ట్గా రావట్లేదు, బయటికి రావట్లేదు. గెల బయటికి రావాలి, అవి ఆ కాయలు కూడా సైజు రావాలి కదా. ఎక్కడ వచ్చిన పాపాన పోలే, మొత్తం ఇట్లా ఎండిపోవటం అనమాట. వచ్చి బయటికి రావటం, ఇరక్కపోవటం, ఎండిపోవటం, అట్లా తప్ప ఎక్కడ ఏమైనా గెలలు రావట్లేదు. చూసారుగా ఈ గెలలు ఎంత సన్న సైజు ఉన్నాయో, ఇక రావు, ఇక అంతే. ఇక 4 రోజులు ఇంకా ఎండిపోగానే కొట్టేస్తారు, ఇంకేం గెల తీసేస్తారు. ఏం చేస్తాడు ఇంకా? ఇంకేమైనా కొత్త గెల మంచిది వస్తుందామని. చూసారా గెలకే పూలు వచ్చినాయి, కాయల నుంచి పూలు వస్తున్నాయి. చూసారా గెల కాయల నుంచి పూలు వస్తున్నాయి. అంటే మరి మనం ఇది ఒరిజినల్ అనుకోవాలా, లేకపోతే అటు ఇటుగా మొక్క అనుకోవాలా, ఏమనుకోవాలా ఏమో. చూసారా ఇది కాయల నుంచి పొగ, మన పూలు కాయలు రెండు కలిసి వస్తున్నాయి అన్నమాట. మరి ఇది ఎట్లా ఒరిజినల్ మొక్క, మరి కల్తీ లేదని మనం ఎట్లా అనుకోవాలి? చూసారుగా గెలలు ఇరక్కపోయినాయి, ఇంకంతే ఎండిపోతాయి. దాని నుంచి పూలన్నీ వస్తాయి, లేకపోతే ఎండిపోతాయి. ఇది మరి దీనికి కనీసం సమస్య ఏంటన్నది చెప్పనన్నా చెప్పాలిగా. సరే మొక్క మంచిదే, మరి ఇది ఎందుకు వస్తున్నా చెప్పాలి కదా. అక్కడ ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర. ఆన్సర్ లేక కాలం గడపటం తప్ప ఇక్కడ రెండోది ఏమీ లేదు. చూసారు కదా, ఎక్కడన్నా గెల బయటకు వచ్చి, ఎక్కడన్నా గెల బయటకు వచ్చి ఏమన్నా గెల ఉందా? దాదాపు ఇన్ని మొక్కలు అంటే దాదాపు 12 ఎకరాల్లో దాదాపు 200-220 మొక్కలు పోయినాయి అంటే ఇంకా ఏముంటుంది? ఫామ్ ఆయిల్ ఏమి వేయాలి? ఇది కూడా చూసారు ఎన్ని గెలలు వచ్చినాయో, చుట్టూ గెలలే ఉన్నాయి, కానీ ఒక్కటి కూడా పక్వానికి రావట్లేదు. ఇది ఇంత పెద్ద పత్తు ఉంది, అది 2 కేజీలు గెలేసింది. ఇది చూడండి పూలు, గెలల నుంచి పూలు వచ్చినాయి. ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఫామ్ ఆయిల్ అసలు ఈ ఎక్కడా లేనివి, అంటే మనం ఎక్కడ చూడని, ఏ ఫామ్ ఆయిల్లో చూడని వెరైటీలు, విచిత్రాలు మొత్తం ఈ ఫామ్ ఆయిల్లో మనం చూడొచ్చు. ఈ ఫామ్ ఆయిల్లో మనం చూస్తే అసలు దాదాపుగా మనకు ఫామ్ ఆయిల్ మొత్తం 100 ఏళ్ల ఫామ్ ఆయిల్ కూడా మనకు అర్థమైపోయినట్టే. ఫామ్ ఆయిల్లో ఎన్ని రకాలుగా ఇంత ఘోరంగా ఉంటుందా అనేది ఈ ఫామ్ ఆయిల్లో ఉంది. గెలలు రాని ఫామ్ ఆయిల్, ఎదిగిన ఫామ్ ఆయిల్, తర్వాత ఎదగకుండా ఉన్న ఫామ్ ఆయిల్, అసలు ఎన్ని రకాలంటే అన్ని రకాల ఫామ్ ఆయిల్ మొత్తం దీంట్లో ఉన్నాయన్నమాట. చూసారా ఇది కూడా మొక్క చూడు ఎంత పెద్దగా ఉందో, కానీ ఇంతవరకు కింద నుంచి గెల్లే రాలే. ఆయన చూసారా మట్టలు అన్నం తీసారా? గెల్లలు వస్తాయి కదా మట్టలు తీయటానికి.
ఆ గెలలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఒక గెలన్నది తీసే గెల లెక్క, అమ్మే గెల లెక్క ఉందా? చూసారా? ఇది 2 కేజీలు 3 కేజీలు గెల. అంత బొత్తకి 2 కేజీలు 3 కేజీలు గెల వస్తుందా? ఇప్పుడు చూడండి, దాంట్లోనే మీకు ఇంకొక వెరైటీ చూపిస్తున్నా. మంచి మొక్కలు చూడండి ఏ విధంగా గెలలు వచ్చినాయి. ఇవి ఒరిజినల్ గెలలు. అదే చేను, అదే రైతు, అదే భూమి, అదే పక్క చెట్టు. చూసారా? ఈ గెలలకి ఈ గెలలు వచ్చినాయి, అవి ఎందుకు రాలేదు అంటే చూసారా ఇవి ఎంత పెద్ద గెలలు వచ్చినాయో. ఇట్లా రావాలి. ఇది చెట్టు అంటే ఒరిజినల్ ఫామ్ ఆయిల్ అంటే ఇట్లా ఉంటుంది. మీకు గెలలు రాని అన్నీ ఇస్తే దీంట్లో ఎందుకు వచ్చింది అంటున్నాం. మనం క్వశ్చన్ వేసేది ఏంటంటే దీంట్లో అదే భూమి, అదే రైతు, అదే చేను, అదే పక్క చెట్టు, ఇట్లా గెలలు మంచిగా ఎందుకు వచ్చినాయి, అవి ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు? దానికి ఆన్సర్ చెప్పాలి కదా. ఆన్సర్ చెప్పుకోకుండా ఇంకా ఇది చేయటం మంచిది కాదు కదా. చూసారా దీనికి ఎన్ని గెలలు వచ్చినాయో? ఇది మంచి చెట్టు కాబట్టే కదా గెలలు వచ్చినాయి. చూసారా ఎంత పెద్ద గెలలు వచ్చినాయో? చెట్టుకు 10-15 గెలలు ఉన్నాయి దానికి. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి ఎన్ని గెలలు ఉన్నాయి దానికి. చూసారు కదా? ఇవి వచ్చినప్పుడు అవి ఎందుకు రావట్లేదు? నిజంగా ఒక సైడ్ మొత్తం ఒక భూమి, మనము భూమిలో రకరకాలు ఉంటాయి. ఒక మూల ఒక తీరు, ఒక మూల ఒక తీరు అట్లా ఉంటాయి. అట్లా ఉంటే ఒక పక్కగా ఒక 10 చెట్లు 20 చెట్లు పోయినాయి అంటే మనం కూడా నిజంగానే ఆ భూమి బాగలేదు అనుకోవచ్చు. కానీ ఒక చెట్టు కాసింది, ఒక చెట్టు కాయలేదు. చూసారా? ఇది గెలలు లేవని కాదు, గెలలున్న చెట్లు ఉన్నాయి దాంట్లో. దాదాపు దాంట్లో కల్తీ మొక్కలు దాదాపుగా 250 మొక్కలు నాకు తెలిసి ఉంటాయి. ఇవి చూసారా గెలలు వచ్చినాయి. ఇవే ఆయన కొంచెం ఖర్చుల మందం వెళ్తూ ఉన్నాయి. ఇది అనమాట ఆయన పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో అసలు నర్సరీలో ఏం జరుగుతుందో దాని మొత్తం ఏందో చూద్దాం.